నమస్తే అండి. నేను ఈవేళ ఏంటంటే, ఇప్పుడు అంతా వర్షాకాలం వచ్చేసింది కదా, జ్వరాలు, దగ్గులు, రొంపలు వస్తూ ఉంటాయి, టైఫాయిడ్స్ అన్నీని. అవి రాకుండానే ప్లస్ వచ్చాక ఏమేమి వాడాలో, బత్తాయి రసం ఎలా తీసి ఏ స్టైల్లో వాడాలో చూపిస్తాను, చెప్తాను. జ్యూస్ తీసుకోవాలి ముందు. ఇందులో వేడి నీళ్ళు మాత్రమే కలుపుకోవాలి, చన్నీళ్ళు కలపొద్దు. ప్లస్ ఏంటంటే డైరెక్ట్గా కూడా పట్టకూడదు. ఎందుకు బత్తాయి రసం, నిమ్మ, నారింజ, ఇందులో సిట్రిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. డైరెక్ట్ తాగితే మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది. అంటే వాటర్ కంపల్సరీ కలుపుకోవాలి. కానీ చన్నీళ్ళు వేయి పోసుకోకూడదు. వేడి నీళ్ళు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ వేసుకుని పిల్లలకు పట్టించాలి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా సరే. ఇలా జ్యూస్ తీసుకున్నాక ఇందులో పంచదార కానీ గ్లూకోజ్ కానీ ఏం కలపకూడదు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదా, నజ్జు చేసేసి అంటే చలవ చేసేసి మళ్ళీ రొంప ఎక్కువ అవుతుంది. అలా కాకుండా నేను మిరియాలు, శొంఠి, ప్లస్ జాజికాయ ఇవన్నీ వేసి నేను పొడి రెడీ చేసుకున్నాను. నా ఛానల్లో కొడితే అందులో పొడి ఉంటుంది. దగ్గు జలుబు తగ్గడానికని ఒక టైటిల్తో పౌడర్ తయారు చేశాను. అది కలుపుకోవాలి. ఒక స్పూన్ కలుపుకుని ఇది తాగండి, ఖచ్చితంగా తగ్గిపోతుంది. దగ్గు, రొంప, జ్వరం ఏమైనా సరే వచ్చినప్పుడు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా తాగితే మాత్రం ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంటుంది. ప్లస్ తొందరగా ఎక్కువ టైమ్స్ ఇవ్వాలి, తాగాలి. జ్వరం వచ్చిన వాళ్ళైతే ఇంచుమించు రోజుకి 2-3 సార్లు అయినా తాగాలి. రాకుండా ఉండాలి అంటే ఒకసారి 2 సార్లు సరిపోతుంది. కంపల్సరీ పౌడర్ అనేది చాలా బెనిఫిట్, ఇది చాలా బాగా పనిచేస్తుంది. శొంఠి, మిరియాలు, జాజికాయ 3 కలిపి నేను పౌడర్ చేశాను. ప్లస్ ఇందులో కొంచెం బెల్లం కూడా కలిపాను కాబట్టి వేరే స్వీట్ కూడా అవసరం లేదు. బాగుంటుంది, ఇది వేడి చేస్తుంది, చలవ చేయకుండా ఉంటుంది. Okay, bye.